ఆయన సంచరించుచు యెరికో పట్టణములో ప్రవేశించి దాని గుండా పోవుచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడునైన జక్కయ్య అను పేరుగల ఒకడు యేసు ఎవరా అని చూడగోరెను. గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడియుండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానయ్యుండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళినని చాలా సణుగుకొనిరి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభు, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను. నేను ఎవని వద్దనైనను అన్యాయముగా ఏదైనను తీసుకున్న ఎడల అతనికి నాలుగంతలు మరల చెల్లింతునని ప్రభునితో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని చెప్పాను. లూకా సువార్త 19వ అధ్యాయం 1 నుండి 10 వచనాలు. యేసు ప్రభువు ఈ లోకంలో జీవించిన దినాల్లో ఒకనాడు జక్కయ్య అనే ఒక సిరిమంతుని ఇంటికి వెళ్ళాడు. యేసు ఇంట్లో కాలు పెట్టాడో లేదో ఒక విప్లవం జక్కయ్యలో ఆరంభమయ్యింది. జక్కయ్య గృహంలో ప్రవేశించిన యేసు జక్కయ్య జీవితంలో ప్రవేశించాడు. అంతవరకు హాయిగా పచ్చటి వరి పొలంలా ఉన్న బ్రతుకు యుద్ధభూమిలా తయారైంది. ఇదే ఆ విప్లవం. యేసుప్రభు ఎక్కడ కాలిడినా ఈ విప్లవం తప్పదు. పాపానికి నీతికి యుద్ధం, ఆధ్యాత్మిక జీవానికి మరణానికి యుద్ధం, బానిస శక్తులకు స్వాతంత్ర్య శక్తులకు ఘోర యుద్ధం. జయం మాత్రం ఎప్పుడూ యేసుదే, మనం ఆయనతో సహకరిస్తే. యేసు లోనికి వచ్చాడు, సాతాను బయటికి పోయాడు. ఇదే రక్షణ అంటే. యేసు నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది అన్నాడు. రక్షణ వచ్చింది అంటే ఎలా ఉంటుంది చూడ్డానికి? యేసు ప్రభువే రక్షణ అంటే. రక్షణ అంటే ఆయన చెప్పిన మాటలు కావు, ఆయన చేసే కార్యాలు కావు, ఆయనే రక్షణ. ఆయనను చేర్చుకోవడమే, ఆయనను విశ్వసించడమే రక్షణను అనుభవించడం. జక్కయ్య యేసును ముందు చేర్చుకున్నాడు. యేసును విశ్వసించాక యేసు అంటే ఏమిటో అర్థమవుతుంది, అనుభవానికి వస్తుంది. అసలు యేసును పేరు అర్థమే రక్షకుడు. దేవదూత యోసేపుతో ఇలా చెప్పాడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
యేసు వచ్చిందాకా పాపం అంటే ఏంటో అర్థం కాదు. ఆయన జీవితంలో అడుగుపెట్టిందాకా తానొక పాపినని మానవునికి తెలియదు. యేసు మన కళ్ళు తెరిచిందాకా ఇహలోక జీవితం కన్నా నిత్య జీవం అత్యవసరమని కూడా తెలియదు. జక్కయ్య ఇంటికి వచ్చిన యేసుక్రీస్తు అనే రక్షణ అతని హృదయంలో అడుగుపెట్టింది. రక్షణ విప్పారి పూసింది. మొట్టమొదట పాపం బయటపడింది. యేసు వచ్చిందాకా పాపాన్ని ఇంట్లో దాచుకుంటున్నాడని, సిరి అనే పేరుతో పాపానికి బానిస అయిపోయాడని జక్కయ్యకు తెలియదు. ఎంత చెప్పినా తలకెక్కి ఉండదు. యేసు రాగానే తొలుతొలుత నేర్చింది, పాపం అంటే ఒక భావం కాదు, అది వాస్తవిక సత్యమని. రక్షణ అంటే ఆ పాపం నుండి విడుదల. ఇదే విముక్తి అన్నా విమోచన అన్నా. పాపం బయటకు పోవడమే కాదు, దేవుని నీతి లోనికి ప్రవేశిస్తుంది. ఆ నీతి పేరు కూడా యేసే. యేసు ప్రసాదించే రక్షణలో 3 ప్రధాన అనుభవాలు ఉంటాయి. మొదటిది పాప విసర్జన, దేవుని నీతి స్వీకారం. రెండోది పాపము యొక్క జీతమైన ఆత్మ సంబంధమైన మరణం నుండి విడుదల, యేసు కృపా బహుమతి అయిన నిత్య జీవమును ఆర్జించుకుంట. మూడవది సాతాను ప్రభుత్వం జీవితంలో కూలిపోయి పరిశుద్ధాత్మ పరిపాలన మొదలెట్టడం. యేసు ప్రతి వారిని రక్షించాలని ఈ లోకంలో అవతరించాడు. అందరి ఇంటి తలుపుల్ని కొడుతున్నాడు లోనికి వద్దామని. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని కదా యేసు నుడివిన సత్యం. జక్కయ్య చేసిన 3 విషయాలు మనం చేయాలి. యేసును తెలుసుకుందామని జక్కయ్య ఆశించాడు. ఆ ఆశను నీలో పుట్టించేవాడు కూడా యేసే. రెండోది, జక్కయ్య త్వరగా తాను ఎక్కిన చెట్టు దిగాడు. మనం ఎక్కిన చెట్టు ఏదైనా సరే, అది మతమో పుణ్యమో కులమో పాండిత్యమో, ఆ చెట్టు దిగాలి. మూడోది, యేసును సంతోషంతో ఇంటికి తీసుకెళ్లి తన జీవితంలో చేర్చుకున్నాడు. రక్షణ ఆ ఇంటి అంతటికీ వచ్చింది. యేసు అనే ఆ రక్షణ నిత్యము ఆ ఇంట్లో బస చేసింది. సోదరా, యేసును ఇంటికి తీసుకెళ్ళావా? ఆయనకు స్వాధీనం అయిపోయావా? అయితే నీ ఇంటికి రక్షణ వచ్చింది. ధన్యుడు.